పొద్దే రాని లోకం నీది, నిద్రే లేని మైకం నీది. పొద్దే రాని లోకం నీది, నిద్రే లేని మైకం నీది. పాపం ఏలాలి పాడాలి జాబిలి, అయినా ఏ జోల వింటోంది నీ మది. వేకువనైనా వెన్నెలనైనా చూడని కళ్ళే తెరిచే ఇలా ఇలా నిన్ను లాలించే దారేలెమ్మని. మిత్రమా మిత్రమా మైకమే లోకమా, మెల్లగా చల్లగా మేలుకోనేస్తమా. ఎన్నో రుచులు గల బతుకుంది, ఎన్నో ఋతువులతో పిలిచింది. చేదొక్కటే నీకు తెలుసున్నది, రేయొక్కటే నువ్వు చూస్తున్నది. ఉదయాలనే వెలివేస్తానంటావా, కలకాలము కలలోనే ఉంటావా? నిత్యము నిప్పునే తాగినా తీరని నీ దాహం తీర్చే కన్నీరిది. మిత్రమా మిత్రమా మైకమే లోకమా, మిత్రమా మిత్రమా శూన్యమే స్వర్గమా. నీలో చూడు మంచి మనసున్నది, ఏదో నాడు మంచు విడుతుంది. వాల్మీకిలో వృషి ఉదయించిన, మే అన్నలో భోగి నిదురించిన, మదిలో ఇలా రగలాలి ఓ జ్వాల, మలిలాననే మతి చేతు మండేలా. అగ్నిలో కాలిన స్వర్గమే తేలగా నిన్ను తాకిందేమో ఈ వేదన. మిత్రమా మిత్రమా మట్టిలో రత్నమా, మిత్రమా మిత్రమా మబ్బులో చందమా. పొద్దే రాని లోకం నీది, నిద్రే లేని మైకం నీది. పాపం ఏలాలి పాడాలి జాబిలి, అయినా ఏ జ్వాల వింటోంది నీ మది.